ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. కందిపప్పు పొప్పడికాయ వేసి ఉడకబెట్టుకున్నాం. అందులోనే పచ్చిమిర్చి వేసినాం. ఇప్పుడు పప్పును పొప్పడికాయ ఉడికింది. దీన్ని మెత్తగా రుద్దుకోవాలి.
నిమ్మకాయ పిండుకున్నాం ఒకటి.
ఇప్పుడు రుబ్బుడు అయిపోయింది. దీన్ని ఇప్పుడు మరగ పోసుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ సుధా పిండుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ అయినా ఈ మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో ఒక పావు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు దోరగా గోలించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అర చెంచాడు ఇంగు. ఉడకబెట్టి రుద్దుకున్న పప్పు ఇందులో పోసుకోవాలి. పప్పడికాయది ఇది కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు ఉడకబెట్టినప్పుడే ఉప్పు కారం తగినంత వేసుకున్నాం అన్నీ. ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.